బాబు రెడీ బాబు.
ఏం జరిగింది ఏం జరిగింది మీకు? ప్రార్థిస్తున్నా.
నాకు మూడు సంవత్సరాల నుంచి తలనొప్పి చాలా ఎక్కువ ఉండేది.
ఓకే.
ఎంత హాస్పిటల్ తిరిగినా తక్కువ కాలే.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
డాడీ ప్రేయర్ చేస్తున్నప్పుడు తలలో తాకినట్లు అయింది. నాకు మొత్తం క్లియర్ గా అయిపోయింది తలనొప్పి.
ఫ్రీ అయిపోయింది.
ఫ్రీ అయిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తామండి.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఓపెన్ కావట్లేదు.
అవట్లేదా?
అవట్లేదు.
ప్రయత్నించి గట్టిగా చూడు ఒకసారి. కళ్ళు క్లోజ్ అయిపోయినాయి.
అవట్లేదు.
అవట్లేదా?
రెడీగా ఉండండి రా.
పేరు హల్లెలూయా.
అద్భుతం, ఫంటాస్టిక్.
అవతలకి కళ్ళు మూసిపోయింది. ఎంత ట్రై చేసినా కానీ కాలేదు.
ఓ గట్టిగా చప్పట్లు కొడదాం.
క్లాప్స్ బా.
ఓ గట్టిగా చప్పట్లు కొడదాం.
ఇంకో పది తరాల తర్వాత కూడా తెలుగు సినిమా నటి ప్రస్తావన వస్తే ముందుగా నీ పేరే తలుచుకుంటారు తల్లి.
క్రీస్తు వారి యొక్క నామములో నేను ఆజ్ఞాపిస్తున్నాను.
Jesus, I command the rain to stop right now.
నజరేయుడైన యేసు నామములో వర్షమా ఆగు అని ఆజ్ఞాపిస్తున్నాను.
వర్షమా ఆగు అంటే ఆగిపోతుందా? ఎన్ని రోజులు తప్పులు చెప్పుకొని బతుకుతారా ముండా కొడుకులారా?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను.
అరే కొంచెమైనా సిగ్గుందా? ఏం చేస్తున్నాడు రైడు వారి?
వర్షమా ఆగు, వర్షమా ఆగు.
రే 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 థూ నీ కల్లంబొల్లవడం లక్కడి కపోల్.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి.
చెప్పుతో కొడతా తప్పుడు.
భారతదేశం మొత్తం బైబిల్ దేశంగా మారిపోతాది.
నేను నా జాబ్
ఇస్లాంలు పాకిస్తాన్ ఎలాగైతే విడగొట్టేశారో క్రైస్తవులు కూడా ఒక దేశాన్ని ఇచ్చేయండి.
క్రైస్తవులకు కూడా ఒక దేశం ఇచ్చేయాలా? మీ అమ్మ మిండిగాడేమన్నా సంపాదించి పెట్టినాడా?
ఒకవేళ మీకు దమ్ముంటే జాతీయ జెండాలు ఆ మధ్యలో ఉన్న రంగులు తీసేయండి, చించేయండి.
ఇలా ఊరుకుంటే లాభం లేదు మామ, నేను నిన్ను చంపి జైలుకి వెళ్ళిపోతా.
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకులు, నరికేయాలి. ఎక్కడ నా కొడుకులు?
అప్పుడు నేను అన్నా సరే నాకు కార్ ఇవ్వు. అప్పుడు దేవుడు అడిగాడు పార్కింగ్ చూపించాను అడిగినాడు. సరే అని చెప్పి ఇద్దరు ముగ్గురు పోయి అడగొచ్చిన, కార్ పార్కింగ్ ఇస్తారా మీది, నేను ఐదు వందలు ఇస్తాను నెలకు అని. మేము ఇవ్వమండి మేము ఇవ్వమండి అంటే కొన్ని రోజులు ఆరు నెలలు స్టాప్ చేసిన, అసలు ఎవరు ఇస్తలేరు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
హోలీ స్పిరిట్ నాతో అన్నాడు, కార్ పార్కింగ్ చూపించమని దేవుణ్ణి అడుగు.
ఏది నోటుకొస్తే అది మాట్లాడక ఎదవా.
అప్పటి నుండి ఇట్లా ప్రార్థన చేసిన, ప్రభా కార్ పార్కింగ్ మీరే చూపించండి, మరి ఇక్కడ ఏం లేదు. ఆ టైంలో అండి మా ఇల్లు వాడు ఖాళీ చేయమన్నాడు. ఇల్లు వాడు ఖాళీ చేయమంటే అప్పుడు ఫస్ట్ టైం వేరే ఇంటికి షిఫ్ట్ అయినా. షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ కార్ పార్కింగ్ ఉంది. దేవా కార్ పార్కింగ్ అని ఇట్లా చూపించిన.
పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉందిగా.
పాము మొన్న మొన్న నేను మొన్న ఐదు రోజుల కింద కాటేసింది సార్.
సారీ, మిమ్మల్ని కాటేసిందమ్మా?
నన్ను కాటేసింది. మళ్ళీ అదే తీసుకుపోయింది, బాగు చేసింది.
అదే తీసుకెళ్లి నేను బాగు చేసింది.
బాగు చేసింది.
పాము కాటేసింది, పామే తీసుకెళ్లి బాగు చేసింది. అబ్బా ఏమి యాక్టింగ్ అబ్బా.
సైతాను కాటేసిందంట. ఎస్, అదే నేను చూస్తున్నాను.
సైతాను కాదు కాటేసింది, పాము కాటేసింది ఆమెని.
నువ్వు సూపర్ రా.
యేసు క్రీస్తు నామములో నీ కోరలు ఎస్ పీకేశాను.
ఆమెకి కూరలు పీకేసావా? పాముకు కదా కూరలుంటాయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
యేసు నామములో బయటకు వచ్చేస్తున్నా, బయటకు వచ్చేస్తున్నా, కాలిపోతున్నా.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.